హాయ్ అండి, బ్లౌజ్ పీస్ తోటి వెనకాల థ్రెడ్స్ తయారు చేద్దాం హ్యాంగింగ్స్ అని నేను ట్రై చేస్తున్నాను. అయితే ఇక్కడ నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశానండి. మీరు మాత్రం ఇలాంటి పొరపాటు అయితే చేయకండి. ఫస్ట్ వచ్చేసి బుటాస్ ఉండటం వల్ల మనకి సరిగ్గా థ్రెడ్ అనేది తిరగదనమాట. దానికోసం నేను ఏం చేశానంటే మధ్యలో ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, ఆ ప్లెయిన్ క్లాత్ కట్ చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. యాక్చువల్గా ఇలాంటివి చాలా చేశాను, వర్కౌట్ అయింది. కానీ ఇదేంటంటే మనకి గ్యాప్ అనేది తక్కువ ఉందన్నమాట. బుటాస్కి ప్లెయిన్ క్లాత్కి మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ లేదు. దానివల్ల నాకు థ్రెడ్ అనేది రాలేదు. ఇంకోండి ఇలాగే థ్రెడ్ రావాలి యాక్చువల్గా అయితే. చాలాసార్లు చేశాను నేను. కానీ ఇక్కడ ఏంటంటే బుటాకి బుటాకి మధ్యన గ్యాప్ ప్లెయిన్ క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది. దానివల్ల మనం ఫోల్డ్ చేసి కుట్టలేము. అలా అని చెప్పేసి ఇంకా నేను డైరెక్ట్గా కుట్టేద్దామని చెప్పేసి ఇలా క్రాస్గా కట్ చేస్తున్నానండి. ఇలా క్రాస్గా కట్ చేసుకుని మిడిల్లో ప్లెయిన్ క్లాత్ వస్తుంది కదా, దాంతో మనం థ్రెడ్ తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి ఉన్నానమాట. యాక్చువల్గా కస్టమర్ అయితే మాకు దీంట్లోంచే క్లాత్లోంచే మాకు థ్రెడ్స్ కావాలి అన్నారు. బుటాస్ ఉంటాయి కదా, తిరగదు సరిగ్గా అని చెప్పాను. అయినా సరే ట్రై చేయమని చెప్పారనమాట. అన్ని పీసెస్ కూడా ఇలా క్రాస్గా జాయింట్ చేసేసానండి. మ్యాక్సిమం ట్రై చేశానండి, వచ్చింది. కానీ చాలా తిప్పలు పడ్డానమాట. చాలా చెయ్యి కూడా పెయిన్ వచ్చింది రఫ్గా లాగేసరికి, అంటే మనకి అక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కదా అందుకుని. సో మీరు ఇలాంటివి వస్తే మాత్రం నాలాగా రిస్క్ తీసుకోకండి, ఖచ్చితంగా చెప్పేసేయండి ఇంకా రాదని. నాకు చెప్పేసి ఉంటే ఏమనేవారు కాదేమో కానీ నేనే బెండ్ అయ్యాను అనమాట. సరే చూద్దాము. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అంటండి blouse piece only. So look రావాలంటే కొంచెం ఇలాంటి రిస్క్ పనులు చేయాలి కదా, బ్లౌజ్కి లుక్ అనేది వస్తుంది. ఈ కలర్ అయితే దొరకలేదండి, ప్లెయిన్ కలర్ ట్రై చేశాను, అస్సలు దొరకలేదు. దొరక్క ఇంకా ఫైనల్గా అయితే నేను ఇలాగే కుడితే బెస్ట్ అనిపించింది. మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. జాయింట్ ఒక్కొక్కసారి వేసుకునేటప్పుడు వంకరగా వస్తుంది, కానీ మనం ట్రై చేయాలన్నమాట. మళ్ళీ వంకరగానే వచ్చింది. ఇలా క్రాస్గా కట్ చేసుకుని మళ్ళీ ఇంకొక పీస్ తీసుకుని మళ్ళీ క్రాస్గా నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ముడతలు రాకుండా ఉంటుంది అనమాట, మధ్యలో ఇరు ఇరుక్కుపోతుంది లేకపోతే. ఇలా క్రాస్గా పెట్టేసుకుని, మొహమాటం అండి రాదు అని చెప్పడానికి. పైగా నేను కూడా ట్రై చేశాను ఇలాంటి ప్లెయిన్ క్లాత్ చూద్దామని చెప్పేసి, అస్సలు కలర్ అయితే మ్యాచ్ అవ్వలేదు. కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలంట. అయితే నేను మ్యాక్సిమము ప్లెయిన్ క్లాత్ తిప్పడానికి ట్రై చేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నీట్గా పక్కకు పోయేటట్టు. ఎంత ట్రై చేసినా కూడా ఇబ్బంది అయింది. ఫైనల్గా అయితే వచ్చిందిలేండి. ఇలాగ పాదం నుంచి డిఫరెన్స్ తోటి. చాలామంది అడుగుతున్నారు జాక్ మిషన్ ఎలా ఉందండి. బాగుందండి, చాలా బాగుంది. నాకు ఇంకా ఏం ప్రాబ్లం లేదు, చాలా బాగుంది. నాకు వచ్చేసి ఇంటికి వచ్చేసరికి థర్టీ అయింది, ట్వంటీ ఎయిట్ అయిందండి ఇంటికి వచ్చేసరికి. అంటే ఛార్జెస్ అవన్నీ కలిపి ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్. నేను స్టెప్లైజర్ కూడా తీసుకున్నాను, వీగార్డ్ స్టెప్లైజరు. అవన్నీ కలిపి అంత అయింది.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు తిప్పాలండి. చాలా తిప్పలు పడ్డాను అనమాట, మామూలు తిప్పలు కాదు. మధ్యలో ఇరుక్కుపోవడం, ఎంత సాగదీసినా రాకపోవడము, చాలా తిప్పలు పడి ఫైనల్గా అయితే వచ్చేసింది. నాకు ఈ కలర్ ప్లెయిన్ క్లాత్ దొరుకుంటే ఖచ్చితంగా నేనైతే కొనుక్కునేదాన్ని, కానీ దొరకలేదు. ఇంకా సన్నగా రావడానికైతే పక్కనే మళ్ళీ సన్నగా కుట్టు వేస్తున్నాను. ఒక చోట లావుగా అనిపించింది. కుట్టేటప్పుడు కూడా మళ్ళీ రాకపోతే ఇలాగా స్టిచ్ వేసుకోవాలండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు తిప్పేద్దాం. ఇక్కడ మళ్ళీ నాకు సన్నగా కనిపించి అది లావుగా కనిపించింది, ఇంకో స్టిచ్ వేస్తున్నాను. అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ లాగేయటమే. ఇలాగా హుక్కి దగ్గర లాక్ పెట్టేసుకుని లాక్కుంటూ వచ్చేయాలి. ఇలా తిప్పేస్తే సరిపోతుందండి. ఇలా మొత్తం కూడాని చూడండి ఎలాగైతే తిప్పుతున్నానో అలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని మధ్యలో ఇరుక్కుపోయింది, మళ్ళీ దాన్ని సెట్ చేసుకుని మళ్ళీ లాగుతున్నాను. ఈ లాగేటప్పుడు ఆ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అది కొంచెం చేతికి రఫ్ లాగా తగిలి మంట కూడా వచ్చిందండి. సో ఇవన్నీ తిప్పలు ఎందుకు అనిపించింది నాకైతేని, మొహమాటం లేకుండా అది రాదు, దీనికి ఎట్టి పరిస్థితుల్లో రాదని చెప్పాలన్నమాట. అందుకు నేను ఇంత తిప్పలు పడ్డాను కదా, మళ్ళీ మీరు కూడా తిప్పలు పడతారని చెప్పేసి చెప్తున్నాను. మీరు మాత్రం ఒప్పుకోకండి. ఇక్కడ మళ్ళీ మధ్యలో ఊడిపోయింది, మళ్ళీ పెట్టి తిప్పుతున్నాను, మధ్యలో ఊడిపోయింది అనమాట. మళ్ళీ దీనికి టచ్ చేస్తే మళ్ళీ వచ్చింది. ఇలాగ లాగుతూ ఇక్కడ ఇలాగ లాగేటప్పుడు ఆ ఫ్లవర్స్ దగ్గర కొంచెం రఫ్గా ఉంటుంది కదా, సరిగ్గా రాలేదనమాట. తర్వాత మళ్ళీ తిప్పలు పడ్డాను. రెండు మూడు షాపులు తిరిగానండి ప్లెయిన్ కలర్ క్లాత్ కోసం, ఎక్కడ దొరకలేదు. ఇది వచ్చేసి బాగా మనకి లైట్ కలర్ అనమాట, చాలా రేర్ కలర్ కూడా. ఇది మీటర్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అంట. సో అంత కాస్ట్లీ పెట్టి కొన్నారు కదా, మనం కొంచెం నీట్గా ఫినిషింగ్ అవన్నీ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు ఇద్దామని చెప్పేసి చాలా తిరిగాను, కానీ క్లాత్లు అయితే దొరకలేదు. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా మళ్ళీ ఇరుక్కుపోయింది. దీన్ని కూడా ఇలా లాగుతూ స్లోగా చూడండి, కుట్టు కొంచెం రెండు కుట్లు వేసాం కదా పక్క పక్కనే, ఆ కుట్లు వల్ల కొంచెం ఇబ్బంది అయింది. సన్నగా రావడానికి సన్న కుట్టు వేశాను, సో అది కూడా రాలేదు.
చాలాసేపు తిప్పలు పడ్డానండి. ఫైనల్గా అయితే వచ్చేసింది మొత్తం మీద. ఇలా లాగ్గా లాగ్గా మధ్య మధ్యలో ఫ్లవర్స్ వల్ల ఇరుక్కుపోతూ ఉందన్నమాట. ఫైనల్గా అయితే వచ్చేసిందండి. మళ్ళీ దీని నుంచి మళ్ళీ ఇది తీయడానికి ఇంకొక పది నిమిషాలు తిప్పలు పడ్డాను. ఇలా లాగుతూ లాగుతూ స్లోగా ఇలా మొత్తం కూడాని ఇంకో చూడండి, అలాగా మధ్య మధ్యలో ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఫైనల్ అయితే లుక్ బాగుందండి. హ్యాంగింగ్స్ పెట్టిన తర్వాత నేను కొంచెం తిప్పలు పడ్డాను అనమాట. మరి కస్టమర్ ఏమంటారో. ఈ నాకు ఈ కలర్ అయితే దొరకలేదు, చాలా ట్రై చేశాను హ్యాంగింగ్స్ కోసం అయితేనే. హ్యాంగింగ్స్ అయితే ఇది పెట్టేయచ్చు, థ్రెడ్ బ్యాక్ థ్రెడ్ కోసం అనమాట. ఇలా నీట్గా లాగడమే ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా అలా ఇలా లాగాలి. ఫైనల్కి అయితే థ్రెడ్ అయితే రెడీ అయిపోయిందండి. కానీ రిస్క్ చాలా అయింది. సో మీరు మాత్రం నేను పడ్డ రిస్క్ మీరు పడకండి, మొహమాటంగా రాదని చెప్పేసేయండి. వీడియో నచ్చితే.